ఏపీలో తల్లికి వందనం పథకం, ఈ పథకానికి సంబంధించి స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులైతే వారి యొక్క తల్లిదండ్రులకు అకౌంట్స్కి అయితే వేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా తాజాగా ఈ మే నెలలోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అర్హతలు, ఎవరికి డబ్బులు పడతాయి అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చాలా జాగ్రత్తగా వీడియోని అయితే చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి లభిస్తుందనేసి వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన జెన్యున్గా వీడియోస్ మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో ఈ విధంగా, అంటే ఈ డబ్బులకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో ఈ విధంగా మీ యొక్క మొబైల్కి అయితే వీడియో రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి బడులకు వెళ్ళే పిల్లలకు, అంటే ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి చదువుతున్న ప్రతి ఒక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని వేస్తామనేసి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఎన్నికల సమయంలోని హామీని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను ఈ మే నెలలోని తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తల్లుల యొక్క అకౌంట్స్ అనేది చాలా జాగ్రత్తగా క్లియర్గా మీరైతే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే ప్రతి ఒక్క పథకం యొక్క డబ్బులు అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్ అనేది ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇలా ఉన్నవారికి కంపల్సరిగా ప్రభుత్వం నుండి విడుదలయ్యే పథకాల యొక్క డబ్బులు అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించి ఖచ్చితంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే పడాలి. మనకొచ్చి ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హతలైతే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా స్టూడెంట్కి డెబ్బై ఐదు అంటే పిల్లవాడికి డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కంపల్సరిగా ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉన్నవారికి మాత్రమే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది నేరుగా తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక్కరు బడికి వెళ్తే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు బడికి వెళ్తే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు అనేది బడికి వెళ్తే నలభై ఐదు వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేసే బాధ్యత మాది అనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా క్లియర్గా మరియు ఇలాంటి విషయాలు అయితే మీకు తెలిసిందే. సో ఫ్రెండ్స్, అది ఒక్కరికి ఇస్తారా, ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా అనేది వేచి ఉండాల్సిందే, వేచి చూడవలసిందే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీలోని తల్లికి వందనం పథకానికి సంబంధించి దాదాపుగా ఈ మే నెలలోనే తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు శాతం హాజరున్న ప్రతి ఒక్క పిల్లవాడికి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే ఈ నెలలోనే రిలీజ్ చేస్తామనేసి తాజా అప్డేట్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన చాలా చక్కటి వీడియోస్ అనేది మీరు పొందడం కోసం ఇలా కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. చాలామంది స్టూడెంట్స్కి అదేవిధంగా చాలామంది తల్లిదండ్రులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఏపీలో తల్లికి వందనం పథకం, ఈ పథకానికి సంబంధించి స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులైతే వారి యొక్క తల్లిదండ్రులకు అకౌంట్స్కి అయితే వేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా తాజాగా ఈ మే నెలలోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అర్హతలు, ఎవరికి డబ్బులు పడతాయి అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చాలా జాగ్రత్తగా వీడియోని అయితే చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి లభిస్తుందనేసి వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన జెన్యున్గా వీడియోస్ మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో ఈ విధంగా, అంటే ఈ డబ్బులకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో ఈ విధంగా మీ యొక్క మొబైల్కి అయితే వీడియో రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి బడులకు వెళ్ళే పిల్లలకు అంటే ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి చదువుతున్న ప్రతి ఒక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని వేస్తామనేసి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఎన్నికల సమయంలోని హామీని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను ఈ మే నెలలోని తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తల్లుల యొక్క అకౌంట్స్ అనేది చాలా జాగ్రత్తగా క్లియర్గా మీరైతే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే ప్రతి ఒక్క పథకం యొక్క డబ్బులు అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్ అనేది ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా జరిగి ఉండాలి.
సో ఫ్రెండ్స్, ఇలా ఉన్నవారికి కంపల్సరిగా ప్రభుత్వం నుండి విడుదలయ్యే పథకాల యొక్క డబ్బులు అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి సంబంధించి ఖచ్చితంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే పడాలి. మనకొచ్చి ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హతలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా స్టూడెంట్కి డెబ్బై ఐదు అంటే పిల్లవాడికి డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కంపల్సరిగా ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉన్నవారికి మాత్రమే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది నేరుగా తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక్కరు బడికి వెళ్తే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు బడికి వెళ్తే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు అనేది బడికి వెళ్తే నలభై ఐదు వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేసే బాధ్యత మాది అనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా క్లియర్గా. మరియు ఇలాంటి విషయాలు అయితే మీకు తెలిసిందే. సో ఫ్రెండ్స్, అది ఒక్కరికి ఇస్తారా, ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా అనేది వేచి ఉండాల్సిందే, వేచి చూడవలసిందే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీలోని తల్లికి వందనం పథకానికి సంబంధించి దాదాపుగా ఈ మే నెలలోనే తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు శాతం హాజరున్న ప్రతి ఒక్క పిల్లవాడికి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే ఈ నెలలోనే రిలీజ్ చేస్తామనేసి తాజా అప్డేట్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన చాలా చక్కటి వీడియోస్ అనేది మీరు పొందడం కోసం ఇలా కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అని క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. చాలామంది స్టూడెంట్స్కి అదేవిధంగా చాలామంది తల్లిదండ్రులకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది.